బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా.
కాలేజెస్ ఉన్నాయి. ఇంటర్ కాలేజ్ వాళ్ళకంటే ఓటు హక్కు ఉండదు, ఓన్లీ డిగ్రీ కాలేజ్ నుంచి ఓటు హక్కు ఉంటుంది. డిగ్రీ కాలేజు ఆపై స్థాయి కాలేజీలలో అవగాహన కార్యక్రమం కల్పించడం, లేకుంటే మన మండలంలో డిగ్రీ కాలేజ్ లేదు, లేదా ఓటు హక్కు విద్యార్థులకు సంబంధించి అట్లాంటి ఇన్స్టిట్యూషన్ లేనప్పుడు యూత్ మీటింగ్స్ పెట్టాలి. యూత్ మీటింగ్స్ పెట్టి వాళ్ళలో అవగాహన కల్పించడం మొదటిది. నెక్స్ట్ రెండోది, మనము ఇంటలెక్చువల్స్ ద్వారా అనేక మంది మేధావులు ఉంటారు. స్కూళ్ళలో టీచర్స్ ఉన్నారు, లెక్చరర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, ఈ అనేక రకాల వర్గ మేధావులు ఉన్నారు. వాళ్ళకు కూడా అవగాహన కల్పించినట్లయితే వాళ్ళు ప్రజలలో తీసుకుపోవడానికి ఉంటుంది. తర్వాత వ్యాపార వర్గాల వారు ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడికైనా వ్యాపార వర్గాల వారు ఎక్కువ మొత్తంలో ఉండడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు అవగాహన కల్పించడం. తర్వాత నాలుగవది, మనం ఏ అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలన్నా మనకు ముఖ్యంగా ఉపయోగపడేది ఏంటంటే సోషల్ మీడియా. సోషల్ మీడియా ద్వారానే మనం ఏ అంశాన్ని తీసుకుపోవాలన్నా కూడా ప్రజల్లోకి ఎక్కువ మొత్తంలో రీచ్ కావడానికి సోషల్ మీడియా ద్వారా అవకాశం ఉంటుంది కాబట్టి సోషల్ మీడియాని ఉపయోగించుకోవడం నాలుగో అంశం. తర్వాత ఐదో అంశం, స్థానిక సంస్థలు, లోకల్ బాడీస్ ఉంటాయి. వార్డు మెంబర్స్ ఉంటారు, ఎంపీటీసీలు ఉంటారు, సర్పంచులు ఉంటారు, తర్వాత మున్సిపల్ కౌన్సిలర్లు ఉంటారు, మేయర్లు ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా వాళ్ళకు అవగాహన కల్పించడం వల్ల వాళ్ళు కూడా ప్రజల్లోకి అవగాహన కల్పించడానికి ఈ ఐదు అంశాలను తీసుకోవడం జరిగింది. ఈ ఐదు అంశాల ద్వారా మనము అవగాహన కల్పించినట్లయితే తొందరగా ప్రజల్లోకి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఒకటేమో స్టూడెంట్స్ కానీ యూత్ మీటింగ్స్ కానీ అదొకటి, తర్వాత ఇంటలెక్చువల్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, వ్యాపార వర్గాల ద్వారా కానీ, లోకల్ బాడీస్ ద్వారా కానీ, ఈ ఐదు అంశాలల్లో ఏ అంశం మీకు అనువుగా ఉంటే ఆ అంశాల ద్వారా ప్రజల్లోకి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏ విధంగానైనా మన దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి రీచ్ కావాలి. ఇది వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది కొంతమంది ఏం చేస్తున్నారు, ఇది చేయడం వల్ల భారతీయ జనతా పార్టీకి లాభం అని చెప్తున్నారు. ఎందుకంటే కేంద్రంలో వాళ్ళే ఉన్నారు, రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావడానికి ఇది ఒక ఎత్తుగడ అని చెప్పడం జరుగుతుంది. దానికి ఒకటే ఎగ్జాంపుల్గా చెప్పండి. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన నుంచి కేంద్రానికి రాష్ట్రానికి ఎలక్షన్ జరుగుతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒడిశా రాష్ట్రం ఉంది. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అది కేంద్రంలో రాష్ట్రంలో ఒకేసారి ఎలక్షన్ జరుగుతున్నాయి. మరి అక్కడ ఒడిశాలో ముప్పై సంవత్సరాల నుంచి ఎవరు అధికారంలో ఉన్నారు? అక్కడ ప్రాంతీయ పార్టీ నవీన్ పట్నాయక్ ఆయనే అధికారంలో ఉన్నాడు. రీసెంట్గా మనం మొన్న అధికారంలోకి రావడం జరిగింది. అక్కడ కూడా బీజేపీ అధికారంలోకి వచ్చింది. అంతకుముందు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ రాష్ట్ర ప్రభుత్వమే ఉంది. కానీ మరి అక్కడ కూడా జమిలీ ఎన్నికలు జరుగుతున్నాయి ఫస్ట్ నుంచి. కొన్ని రాష్ట్రాల్లో డిస్టర్బ్ అయింది కానీ అక్కడ డిస్టర్బ్ కాకుండా ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ కేంద్రానికి రాష్ట్రానికి ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయి. జరిగినప్పుడు మరి అక్కడ బీజేపీ వచ్చింది ఎన్ని రోజులు? ముప్పై సంవత్సరాల నుంచి నవీన్ పట్నాయకే పాలిస్తుంది. మొన్న రీసెంట్గా మాత్రమే మొన్న వన్ ఇయర్ కింద మనం అక్కడ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. ఈ విధంగా ఇంతకుముందు తీసుకుంటున్నట్లయితే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా కేంద్రానికి రాష్ట్రానికి ఒకే ఎన్నికలు జరిగినాయి. మరి అక్కడ అప్పుడు ఎవరు వచ్చిర్రు? ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వమే రావడం జరిగింది. కానీ ఇది వాళ్ళు ప్రతిపక్షాలు చేసే మనం విమర్శలను ఈ విధంగా తిప్పికొట్టడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ప్రధానంగా మనం ప్రజలకు తీసుకుపోయేది ఏంటంటే, ఒకటి ఆర్థిక భారం పడుతుంది. గవర్నమెంట్ లెక్కల ప్రకారం లక్ష ముప్పై ఐదు వేల ఖర్చు అవుతుంది. అన్అఫీషియల్గా ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, ఒక ఓటును కొనడానికి ఓటుకు పైసలు ఇవ్వడమా, వాళ్ళు తినిపించడం తాగిపోయడం చేస్తున్నారు. అంటే అన్అఫీషియల్గా ఇప్పుడు కొన్ని లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. తర్వాత మనకు సమయం కూడా వృధా అవుతుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆరు నెలలకు ఎలక్షన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే సమయం వృధా అవుతుంది. ఏమన్నా డెవలప్మెంట్ కార్యక్రమం చేద్దామన్నా కూడా ఏమవుతుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఒక ఎలక్షన్ వచ్చింది అనుకోండి, దానికి ఎలక్షన్ కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ఉంటే ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయరాదు, ఒక సీసీ రోడ్ కూడా మనం వేయడానికి అవకాశం ఉండదు. ఈ విధంగా ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, తర్వాత ధనం వృధా అవుతుంది, తర్వాత ప్రజల్లో కూడా ఓటింగ్ శాతం అనేది తగ్గిపోతుంది. మనము ప్రతిసారి ఎలక్షన్ నిర్వహించడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎలక్షన్ అంటే కామన్గా తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, ఎలక్షన్ వేయడం అంటే వాళ్ళకి అవసరం ఉంటే మాత్రమే వస్తారు, ఖాళీ ఉంటే మాత్రమే వస్తారు, స్పెషల్గా ఎలక్షన్ వేయడానికి రారు. అందుకే అమెరికాలో ఏం చేసిర్రు, ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్, అది ఎంత ఏం జరగని అక్కడ తుఫాను రాని ఏం రాని ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జనవరి ఇరవయో తారీఖు నాడు కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. అక్కడ జనవరి ఐదో తారీఖు నాడు ఎలక్షన్ జరుగుతుంది, జనవరి ఇరవై తారీఖు నాడు అక్కడ కొత్త ప్రభుత్వం కొలువుదీరుతుంది. అంటే ప్రతి సంవత్సరం అక్కడ డేట్లో తేడా ఉండదు. ప్రతి సంవత్సరం అక్కడ రాష్ట్రానికి కేంద్రానికి అక్కడ స్టేట్ ఎలక్షన్స్ కొన్ని ఉంటాయి, అవి తర్వాత అధ్యక్షుని ఎన్నిక ఉంటుంది. అవన్నీ జనవరి ఇరవై లోపు కంప్లీట్ అవుతుంది. జనవరి ఇరవై నాడు అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ విధంగానే మన దేశంలో కూడా ఒకే రాష్ట్రం ఒకే దేశం ఒకే ఎన్నిక ఉండడం వల్ల దేశానికి రాష్ట్రానికి ఎంపీ ఎమ్మెల్యే ఒకటి జరుగుతుంది. మరి తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లు రాష్ట్రంలో ఈ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగిన వంద రోజుల్లోపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నా, తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నా, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నా వంద రోజుల లోపు పెట్టారు. పెట్టేసిన తర్వాత మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఎట్లాంటి ఎలక్షన్ అనేది ఉండకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ప్రజలందరికీ నాయకులందరూ అభివృద్ధి పైన దృష్టి పెట్టడం జరుగుతుంది, డెవలప్మెంట్ కార్యక్రమం పైన దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రజలు కూడా వారి డెవలప్మెంట్ గురించి ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది.
తీసుకుపోవాలి, మేధావుల దగ్గరికి పోవాలి. అట్లాగే కాలేజీ, డిగ్రీ కాలేజీ కానీ పీజీ కాలేజీ కానీ ఇంకా ఎవరైతే మేధావులు ఉన్నారో, ఎవరైతే గ్రామాలలో మీటింగులు పెట్టుకుంటా రేపు ప్రతి కార్యక్రమాన్ని ఈ election ఆల్రెడీ రెండు వేల ఇరవై ఎనిమిది వచ్చింది.
లైట్ బంద్ చేయమంటారా? ట్యూబ్ లైట్ ట్యూబ్ లైట్ ఉన్నా ఉన్నా.
ప్రతిదీ ప్రతి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించుకునే విధంగా, ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ఇది ఎందుకు జరుగుతుంది, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏంటిది అనేది ఓన్లీ క్వశ్చన్ అడగద్దు.
వెనక ట్యూబ్ లైట్ ఆఫ్ చేయండి.
మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఇది పార్టీ కండువా కానీ పార్టీ గుర్తు కానీ మనం వేసుకొని మనం ప్రచారం చేయదు, ఇండివిజువల్గా మనం ప్రచారం చేసుకుంటూ పోతూ ఉండాలి రేపు పొద్దున. కాబట్టి వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల మనకు లాభాలు చేకూరుతాయి. ప్రతి రాష్ట్రంలో కూడా ఇవాళ ఇక్కడ మనం జరగడం వల్ల ఇట్లా ఇట్లా జరగడం వల్ల ఉంది కాబట్టి దీనివల్ల మన ఇవాళ ఒక ఐదేళ్ళు పరిపాలన జరిగింది అని అంటే ఇంకా మళ్ళీ ఐదేళ్ల దాకా మనం పరిపాలన మీదనే దృష్టి పెడతాం, వేరే ఉద్దేశం దీని లేదు. ఇది మంచి ఆలోచన కాబట్టి దీన్ని మనము మన కండువాలు కాకుండా ఇండివిజువల్గా మేధావులతోటి డిగ్రీ కాలేజ్ ఇప్పుడు డిగ్రీ చదువుకున్న ఇప్పుడు ఓటర్లు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తిగా అవగాహన అవగాహన కల్పించాలని చెప్పేసి మీరు అందరినీ కూడా దీనికి ఆల్రెడీ లిస్ట్ ఉన్నది. ఆ లిస్టు ప్రకారంగా మీకు కూడా ఆల్రెడీ వాట్సాప్ చేస్తాము. దానిలో ఆల్రెడీ ప్రతి ఒక్కరికి మన కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి అది ఒక్కొక్క కాపీ అందజేస్తాము. ఆ కాపీని మీరు అందరూ అవగాహన పరచుకొని మనం కార్యకర్తలకు కానీ ఇంకా నాయకులకు కానీ ఇంకా కింది స్థాయి ఇప్పుడు మన పూర్తిగా ఫస్ట్ మనం అవగాహన చేసుకున్న తర్వాత మనం ప్రజలకు ఎట్లా పోవాలి ఏం కదా అనేది మనం ఆలోచన చేసుకుందాం. గ్రామాలలో కూడా మనం ఎట్లా మీటింగ్లు పెట్టుకుందాం, ఏ ఏ రకంగా మీటింగ్లు పెట్టుకుందాం, ఇప్పుడు మీరు ఏ ఏ రకంగా మీరు ముందరికి పోతే ఇది మనం సక్సెస్ అవుతామనే ఉద్దేశంతో మనం అందరం మనం ఆలోచన విధానం చేసుకొని ముందుకు పోదామని చెప్పేసి ఈ విధంగా తెలుసుకున్నాం. భారత్ మాతాకి.